సాయిబాబా పారాయణము. సాయిబాబా పారాయణములో మనము 7వ పార్ట్ కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు 8వ పార్టు బాబా పునః షిరిడి ప్రవేశం గురించి తెలుసుకుందాము.
షిరిడి ఆరంభములో ఉన్న
ఖండోబా ఆలయం దగ్గర కొంత ఖాళీ స్థలం ఉంది. తరలివచ్చిన మగపెండ్లి వారి బండ్లన్నీ అక్కడే ఆగుతున్నాయి. ఆ బండ్లలో నుంచి ఒకరొకరు దిగి మగపెండ్లి వారంతా తమ తమ విడుదల కేసి సాగుతున్నారు. మహల్సాపతి వంటి వారు కొందరు తమ గ్రామం తరపున పెండ్లి పెద్దలకు స్వాగతం చెబుతున్నారు. అంతలోని ఒక ప్రత్యేకమైన బండిలో నుంచి పాటీలు పకీరు దిగారు. అలా బండి దిగుతున్న పకీరును చూసిందే తడువుగా మహల్సాపతి మనసు ఆనందంతో నిండిపోయింది. ఆ పకీరు మరెవరో కారని అంతకుముందు 3-4 ఏండ్ల పూర్వము షిరిడిలో వేప చెట్టు కింద సాక్షాత్కరించి అంత హఠాత్తుగాను ఆదృశ్యమైపోయిన బాలతపస్సేనని ఇట్టే గుర్తించాడు. ఆ సంబరంతోనే పరుగు పరుగున ఆ బండి దగ్గరికి వెళ్ళి ఆ సాయి అని ఆహ్వానించాడు. అంటే రండి స్వామి అని అర్థమట. ఆ స్వాగత వచనాలను ఆ పకీరు అంగీకరించడంతో అక్కడి వారంతా పకీరును సాయి అని, బాబా అని, సాయిబాబా అని పిలవడం ప్రారంభించారు. కాలాంతరాన ఆ పకీరును పండరి విఠలనాథుని అవతారంగా భావించి సాయినాథ అని కూడా పిలుచుకోవడం జరిగింది. ఆ విధంగా భక్తుల కోరిక మేరకు సాయిబాబా నామంతో ప్రవర్తిల్లిన ఆ పకీర్ యొక్క అసలు పేరేమిటో మాత్రం ఎవరికీ తెలియదు. శ్రీ సాయిబాబా సమక్షంలో వారి ఆశీస్సులతో వివాహం వైభవంగా జరిగింది. పెండ్లి వారందరూ తమ తమ గ్రామాలకు తిరుగు ప్రయాణం సాగించారు. కానీ మహల్సాపతి వంటి కొందరు సజ్జనుల ప్రార్థనపై జగత్ కళ్యాణకారులైన శ్రీ సాయిబాబా మాత్రం షిరిడిలోనే స్థిరపడిపోయారు. 8వ పార్ట్ పూర్తయింది. 9వ పార్టు ఆది నిష్ఠూరాలు రేపు తెలుసుకుందాము. అంతవరకు సెలవు. Thank you.